అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ సిక్స్టీ ఫైవ్. ఇందులో thanks ఏముందమ్మా, ఏం లేదు అంటూ కాసేపు మాట్లాడుకొని తిరిగి కాల్ కట్ చేసేశారు అన్నపూర్ణమ్మ గారు. అర్జున్ జానుని తీసుకుని రూమ్లోకి వచ్చిన తర్వాత తనని కిందకి దించాడు. ఇప్పుడు తేల్చుకుందామా లెక్కలు? జాను నడుము వంపుల్లో చేతులు పోనిస్తూ అడిగాడు అర్జున్. ఇదిగో చెప్తున్నాను, మర్యాదగా ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే చంపేస్తాను. నిన్ను కంట్రోల్ చేయడం నా వల్ల కావడం లేదు అంది జాను. సరే కానీ రెడీ అవ్వండి, బయటకు వెళ్దాం అన్నాడు అర్జున్ జానుని వదిలి మంచం మీద వాలి. బయటికా? ఎక్కడికి? అది కూడా ఈ టైంలో? భర్త వైపు అనుమానంగా చూస్తూ అడిగింది. ఎక్కడికి అంటే ఏం చెప్తాను, అది సర్ప్రైజ్, బయటికి రివీల్ చేయకూడదు కన్ను కొడుతూ చెప్పాడు అర్జున్. ఏంటో నువ్వు నీ పిచ్చి సర్ప్రైజ్లు అంటూ వెళ్తూ ఉంటే అక్కడే ఉన్న ఒక పెన్ తీసి పెన్ పక్కన పెట్టి ఆ క్యాప్తో వెళ్తున్న జాను బ్యాగ్ గురి చూసి కట్టాడు. అమ్మా అంటూ భృగుటి ముడిచి అర్జున్ వైపు చూసింది చిరుకోపంగా. కన్ను కొడుతూ ముద్దు పెడుతున్నట్టు పెదాలు దగ్గరికి చేశాడు. మూత తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది జాను. తిప్పుకోండి శ్రీమతి గారు, తిప్పుకోండి. ఎన్ని తిప్పులు తిప్పుకున్నా ఆ తిప్పులన్నీ నటికి సెట్ చేసేస్తానులే అనుకుంటూ సీలింగ్ రూఫ్ చూస్తూ ఉన్నాడు. ఒక అరగంటకి జాను నీట్గా రెడీ అయ్యి చీర కట్టుకుని అద్దం ముందు కూర్చుంది. ఇక అర్జున్ కూడా లేచి ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి వెళ్ళాడు. కాసేపటికి అర్జున్ కూడా ఫ్రెష్ అయి వచ్చాడు. భానుమతి గారికి అర్జున్ ముందే చెప్పడంతో నైట్ డిన్నర్ ఆవిడ ఇద్దరికి ప్రిపేర్ చేయలేదు. జానుని తీసుకుని తన బైక్ మీద స్టార్ట్ అయ్యాడు అర్జున్. ఎక్కడికో చెప్పొచ్చు కదా, మరీ ఇంత కుళ్ళు పనికిరాదు మూతి ముడుస్తూ చెప్పింది జాను. అద్దంలో నుంచి తన భార్య చేస్తున్న చేష్టలు కనిపెడుతున్నాడు అర్జున్. ఏం చేసినా ఎలా చెప్పినా అర్జున్ నుంచి సమాధానం లేకపోవడంతో అర్జున్ వీపు మీద గట్టిగా కొరికేసింది. అబ్బా రాక్షసి, అవి మనిషికి ఉండాల్సిన పళ్ళు కాదే, ఏ చింపాంజీకో గొర్రెలాకో ఉండే పళ్ళు అన్నాడు అర్జున్. అర్జున్ వైపు కోపంగా చూస్తూ ముక్కు పుటాలు ఎగరేస్తూ, నాకేం అవసరం లేదు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసే, నువ్వెళ్ళు. ఆ సర్ప్రైజ్లు మేం మనుషులం కాదు కదా, చింపాంజీలు గొర్రెలం కదా, మాకేమిస్తారులే సర్ప్రైజ్లు.
అర్జున్ నవ్వుకుంటూ, పెళ్లి చేసుకున్నాక తప్పదు కదా, గట్టిగా పట్టుకుని కూర్చో, లేదంటే పడిపోతావు అంటూ బైక్ స్పీడ్ పెంచాడు. ఒక పెద్ద సెవెన్ స్టార్ హోటల్ ముందు ఆగింది బైక్. పద అంటూ జాను చేతిని పట్టుకొని లోపలికి నడిచాడు. లోపలికి వెళ్ళగానే రూమ్కి సడికి జానుని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. ఇదేంటి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అనుమానంగా భర్త వైపు చూస్తూ అడిగింది. సర్ప్రైజ్ బంగారం అంటూ జాను కళ్ళు మూసి తనని తీసుకుని దానికి అటాచ్ అయి ఉన్న బాల్కనీలోకి తీసుకుని వెళ్ళాడు. మెల్లగా కళ్ళ మీద ఉన్న చేతుల్ని తీశాడు అర్జున్. రూమ్ ఎంత సైజు ఉందో అంతే సైజ్ ఉంది బాల్కనీ కూడా. ఒక పెద్ద మంచం, దానికి వైట్ బెడ్షీట్, అక్కడక్కడ మల్లెపూలు, అలాగే రోజ్ పెటల్స్తో సింపుల్గా అందంగా ఉంది. మంచం చుట్టూ ఒక వైట్ నెట్ క్లాత్ ఉంది దోమతెరలాగా. తను నించున్న గచ్చు కూడా పూలు ఫుల్గా పరిచి ఉన్నాయి. అవన్నీ చూస్తూ అప్రయత్నంగా అర్జున్ వైపు చూసింది. మోకాళ్ళ మీద నిలబడి చేతిలో ఎర్ర గులాబీ పూల గుత్తిని పట్టుకుని జాను వైపే చూస్తూ ఉన్నాడు అర్జున్. అర్జున్ని అలా చూసిన జాను నవ్వుతూ అర్జున్ దగ్గరికి వెళ్ళిపోయింది. I love you Mary John అందంగా పలికాయి అతని పెదవులు. ఆ మాటలకే చిరుసిగ్గులు ఆమెను కమ్ముకున్నాయి. అతని వైపు సూటిగా చూడలేక ఆమె పడుతున్న బాధ అతని దృష్టి దాటిపోలేదు. love you two చెప్తే లేచి నిలబడతాను, ఇలా మోకాళ్ళ మీద నిలబడటం చాలా కష్టం, ఫాస్ట్గా చెప్పేయండి మేడం అల్లరిగా పలికాడు. ఏంటి బావా ఈరోజు కొత్తగా మళ్ళీ ఇలా అడుగుతున్నా? అతని వైపు చూడలేక సిగ్గుపడుతూ చేతుల్లో మొహం దాచుకుంటూ చెప్పింది. మరి నేను love you చెప్పినప్పుడు నువ్వు కూడా love you two చెప్పాలి కదా, ఇది కదా రూల్, నువ్వు రూల్ బ్రేక్ చేస్తే ఎలా? చిలిపిగా ఆమె వైపే చూస్తూ అడిగాడు. ఇక అతను వదలడు అన్న విషయం అర్థమయ్యి love you too my dear శ్రీవారు గట్టిగా కళ్ళు మూసుకొని పంటిని కింద పెదవితో నొక్కి పట్టి చెప్పింది. ఆమె చెప్పిన తీరుకి నవ్వుకుంటూ లేచి నిలబడి ఆమెని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అతని వంకే ప్రేమగా చూస్తూ ఆమె రెండు చేతులని అతని మెడ చుట్టూ వేసింది. ఆమె రెస్పాన్స్కి నవ్వుకుంటూ తనని మంచం మీద చే చేర్చాడు. ఆ వెంటనే తన పక్కనే చేరిపోయి తన ముంగురులు సవరిస్తూ జాను ప్రేమ నిండిన స్వరంతో పిలిచాడు ఆమెని. చిరుసిగ్గులు కమ్ముకున్న వేళ తన ప్రాణనాథుణ్ణి చూడలేక చూడలేక అవస్థలు పడుతూ దొంగ చూపులు చూస్తూ ఉంది.
ఆమె చేసే ప్రతి పని అతనికి తెగ నచ్చేస్తుంది. నవ్వుకుంటూ ఆమె చిబుకాన్ని పట్టి పైకి ఎత్తాడు. అల్లరిగా తన వైపే చూస్తున్న అతని రూపుని చూడలేక కనురెప్పలు వాల్చేసింది. ఆమె చేసే ప్రతి స్పందన రోజుదే అయినా ప్రతిసారి ఏదో కొత్త అనుభూతి అతనిలో. నవ్వుకుంటూ ఆమెని సరిగ్గా పడుకోబెట్టి తల తిప్పి ఆకాశం వైపు చూపించాడు. నిండు చందమామ, వెన్నెల వెలుగు, చల్లగా ఉన్న వాతావరణం, పక్కనే ఉన్న తన ప్రాణసఖుడు. ఇంతకంటే ఒక అమ్మాయికి, అందులోనూ ఒక భార్యకి ఏం కావాలి చెప్పండి? అప్రయత్నంగా ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చూపు మసకపారింది. అతని వైపు చూస్తూ అతని గుండెల్లో గువ్వ పిట్టలా ఒదిగిపోయి ఏడుస్తూ, thank you బావా, thank you so much అంటూ తనే ఫస్ట్ లీడ్ తీసుకొని అతని పెదాలను మూసేసింది. ఆ ముద్దుని ఇంకాస్త బలపరుస్తూ ఆమెని అల్లుకుపోతున్నాడు. అతని చేష్టలకు ఎప్పటిలానే అతనికి దాసోహమవుతూ తనని తాను పూర్తిగా అతనికి సమర్పించేసుకుంది. అలా ఆ వెన్నెల వెలుగులో మసకలాడుతున్న నాగుపాముల వలె వారి దేహాలు పెనవేసుకుపోయాయి. ఎప్పుడో తెల్లవారుతుండగా అప్పుడు అలసిన దేహాలతో నిద్రకి ఉపక్రమించారు ఇద్దరు. రిషి, రేపు నువ్వు వెళ్ళి సహస్రాన్ని మన ఇంటికి తీసుకొనిరా అన్నం తింటున్న కొడుకుతో చెప్పారు సుధాగారు. అదేంటమ్మా, ఏమైంది? అక్కడంతా బానే ఉంది కదా అడిగాడు రిషి అనుమానంగా. అంతే బానే ఉందిరా, కాకపోతే తనకి కొంచెం చేంజ్ ఓవర్ కావాలి, అందుకే ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్తున్నాను. అయినా నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నా నీ చెల్లిని తీసుకొని రావడానికి అడిగారు సుధాగారు అనుమానంగా. అయ్యో అమ్మా, సహస్రం తీసుకొని రావడానికి నాకేం ప్రాబ్లం లేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు చెప్పినట్టే తనని తీసుకొని వస్తాను, సరేనా నవ్వుతూ తల్లికి సమాధానమిచ్చాడు రిషి. నా కొడుకు బంగారం అంటూ మెడికల్ విరిచారు సుధాగారు. అవును, అన్ని విషయాల్లో బంగారమే, కానీ ఇష్టం లేని మాత్రం చేసేస్తున్నావు అన్నాడు కొనిగాడు చిన్నగా. నువ్వేం చెప్పావు? ఒకవేళ మధుకి ఇష్టమే అంటే నువ్వు చేసుకుంటాను అని చెప్పావా లేదా? తను ఈ పెళ్లి ఇష్టమే అని చెప్తుంది కదా, ఇంకా నీకేంటి ప్రాబ్లం? మూసుకొని పెళ్లి చేసుకో, నీకు సరైన జోడి మధు మాత్రమే అని నాకు అనిపిస్తుంది. ఇంకెన్నాళ్ళని చెప్పు ఆ అవనీనే తలుచుకొని బాధపడుతూ ఉంటావు. అందుకే మధుని పెళ్లి చేసుకో, నీ లైఫ్ బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది నాన్న. కొడుకు బాగోగులు కోరే తల్లిలా సూచనలు ఇచ్చారు సుధాగారు. లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. తన రూంలోకి వెళ్ళేసరికి రిషి మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద మధు నెంబర్ డిస్ప్లే అవ్వడంతో ఇదెందుకు ఈ టైంలో కాల్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు రిషి.
హలో రిషి, స్వీట్గా పిలిచింది మధు. చెప్పు, ఈ టైంలో ఎందుకు కాల్ చేశావు? ఆఫీస్ మ్యాటర్స్ అయితే ఇంత టైంలో కాల్ చేయాల్సిన అవసరం లేదు. అయినా నన్ను సార్ అని పిలవమని చెప్పాను కదా, మరి ఎందుకు ఇలా పిలుస్తున్నా? ఎందుకంటే ఇప్పుడు నేను మీ పిఏగా కాల్ చేయలేదు, మీ ఫియాన్సీగా కాల్ చేశాను. అంతే, ఆ మాటకి ఎక్కడో కాలింది రిషికి. ఓహో అలాగా, చెప్పండి ఎందుకు కాల్ చేశారు? అయినా సరే నాకు ఇప్పుడు నీతో మాట్లాడాలి అన్నా, నీ మొహం చూడాలి అన్నా కూడా చాలా కోపంగా ఉంది. అదేంటి రిషి గారు అలా అంటారు? రేపు మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించడానికి అత్తయ్య మావయ్య అమ్మ నాన్న వెళ్తున్నారు. ఆ విషయం నీకు ఒకసారి చెప్తామని కాల్ చేశాను నొచ్చుకుంటూ చెప్పింది మధు. మధు నొచ్చుకుంది అని తన మాటల ద్వారా అర్థమవుతున్న రిషి తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, మధు చూడు, ఇదేమి చిన్నపిల్లల ఆట కాదు. నువ్వు నా మీద ఉన్న కోపంతో ఇలా పెళ్ళికి ఓకే చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇద్దరం చాలా సఫర్ అవ్వాలి, రెండు ఫ్యామిలీస్ కూడా. అందుకే ఈ పెళ్లి క్యాన్సిల్ చేయమని నువ్వే మా మమ్మీతో చెప్పు ప్లీజ్, రిక్వెస్టింగ్గా అడిగాడు రిషి. నేనేమి మీ మీద కోపంతో అనలేదు. నాకు ఎప్పుడు మొదలైందో తెలీదు, నీ మీద ప్రేమ మొదలైంది. ఎందుకో కూడా నాకు తెలీదు. నేనేమి ఫూలిష్గా ఆలోచించి పెళ్ళికి ఓకే చెప్పడం లేదు. అది అర్థం చేసుకో ముందు. నన్ను ఎంతకాలమని నిన్ను మోసం చేసిన అమ్మాయి అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు, కానీ నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయి గురించి ఆలోచించట్లేదు. పోరా, నువ్వు నిజంగానే ఇడియట్వి. ఇదిగో ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏం చేసినా కూడా మన పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా మిసెస్ రిషిని నేనే. తను చెప్పాల్సింది చెప్పేసి కాల్ కట్ చేసింది మధు. ఆలోచనలో పడిపోయాడు రిషి. అతని చేష్టలకి ఎప్పటిలానే అతనికి దాసోహమవుతూ తనని తాను పూర్తిగా అతనికి సమర్పించేసుకుంది. అలా ఆ వెన్నెల వెలుగులో మసకలాడుతున్న నాగుపాముల వలె వారి దేహాలు పెనవేసుకుపోయాయి. ఎప్పుడో తెల్లవారుతుండగా అప్పుడు అలసిన దేహాలతో నిద్రకి ఉపక్రమించారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ లేలేత సూర్యకిరణాలు తమ దేహాలను తాకుతూ ఉంటే మెల్లగా నిద్రలోనే కదిలింది జాహ్నవి. కానీ అర్జున్కి మాత్రం మెలకువ వచ్చింది. తన బిగి కౌగిలిలో అచేతనంగా ఉన్న తన భార్యని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపిస్తుంది. తన నిద్రకి ఏ మాత్రం డిస్టర్బెన్స్ లేకుండా లేచి నిలబడి తనని రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. మెల్లగా తను ఏ మాత్రం డిస్టర్బ్ కాకుండా తనని పడుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అర్జున్. ఇంతలో పదే పదే అర్జున్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటే ఆ సౌండ్కి నిద్ర లేచింది జాను. కళ్ళు నులుముకుంటూ బెడ్షీట్ నిండుగా కప్పుకొని, అబ్బా ఎవరు ఫోన్ చేస్తున్నారు, ఈ బావ ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ ఆవలిస్తూ ఫోన్ వైపు చూసింది. స్క్రీన్ మీద చూసిన జానుకి అర్జున్ మనుషులు అని అర్థమైంది. ఆ పేరు చూస్తూ, లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ అప్పటికే నాలుగైదు సార్లు చేయడంతో ఇక తప్పక అర్జున్ తనని ఏమీ అనడు అన్న ధైర్యంతో ఫోన్ లిఫ్ట్ చేసింది జాను. హలో జాను అనేలోపే హలో సార్ అంటూ అవతలి వ్యక్తి మాట్లాడటం మొదలుపెట్టాడు. అతను ఎక్కడైనా గ్యాప్ ఇస్తే మాట్లాడదాం అనుకుంది జాను. కానీ అసలు అతను గ్యాప్ ఇవ్వడం మాట దేవుడెరుగు. కానీ అతను చెప్పిన మాటలు విన్న జాను ఒక్కసారిగా షాక్ అయింది. అతను చెప్పాల్సింది చెప్పేసి భయంతో కాల్ కట్ చేసేశాడు. అతను కాల్ కట్ చేయడం, బాత్రూమ్ నుంచి అర్జున్ రావడం రెండూ ఒకేసారి జరిగాయి. ఏంటి మేడం అప్పుడే నిద్ర లేచావా? అయినా లేచాక ముందు డ్రెస్ వేసుకోవాలి, కానీ ఇలా ఫోన్ చూస్తూ కూర్చుంటావా? ఇలా అంటే మళ్ళీ మీ ఆయనకి మూడొచ్చేస్తుంది తన దగ్గరికి అడుగులు వేస్తూ చెప్పాడు అర్జున్. కానీ అర్జున్ మాట్లాడుతున్న మాటలేవి జాను చెవికి ఎక్కడం లేదు. తను మాట్లాడినా కూడా జాను నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తన వైపు చూస్తూ తన దగ్గరికి వచ్చాడు అర్జున్. జాను తన పక్కన కూర్చుని భుజం మీద చేయి వేశాడు అర్జున్. ఒక్కసారిగా ఉలిక్కిపడి తుల్లిపడింది జాను. జాను ఏమైంది, నువ్వు బానే ఉన్నావు కదా అడిగాడు అర్జున్. బావా అది అది ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.